Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ serial hero heroine Rishi Vasudhara and team అందరూ వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. guppedantha manasu serial అతి త్వరలో ఎండ్ కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికే Guppedantha Manasu serial last day shooting ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara Mahendra upcoming shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర మహేందర్ను కాపాడుతూ చాలా షూటింగ్లో పాల్గొంటూ బిజీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this latest episodes అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Vasudhara Mahendra and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.